నీకు ఇది ఏం రిజర్వేషన్ ఉందా ఇంకా?
ఉంది సార్.
ఆ? ఒరేయ్, నువ్వు ఐపీఎస్ కాదా? ఇది సూపర్. ఎస్పీ అవుతావురా, బాగా చదువుకో, బాగా చదువుకో. ఆ? ఆ? ఇది డిఎస్పి నాది.
అందరూ వస్తారు, అందరూ వస్తారు మాతో.
మేడం, కొంచెం వెనక్కి రండి మేడం. మేడం, మీరు కొంచెం వెనక్కి.
నైస్.
అందరూ
రైట్.
మేడం గారు.
ఇంకొకటి, మీరు ఇక్కడ చదివినప్పుడు స్కూల్లో ఫస్ట్, సెకండ్ ర్యాంకులు మీకే రావాలా. దానికి సార్థకత ఉంటుంది. ఊరికే పోయినామా వచ్చినామంటే అందరూ పోతారు, వస్తూ ఉంటారు. ఫస్ట్, సెకండ్ ర్యాంకులు ఉండాలి మీరు చదివే స్కూల్లో, గుర్తుపెట్టుకోండి. మీ క్లాసులో కానీ.
ఆ అమ్మాయి ఇక్కడే సార్, మన బాబు, మా పాప.
ఏది? ఊరుకూరా? ఊరుకూరు పెద్దపాలెం. ఆహా, పక్కపాలెం. అవునా? మీ అమ్మ మీ నాయన ఉన్నారా? ఏం చేస్తారు?
మా నాన్న టాటా మ్యాజిక్. అమ్మ పనికి.
ఇక్కడ ఎందుకున్నావు?
టాటా మ్యాజిక్ అమ్మేస్తారు. వేరే హాస్టల్లో ఉన్నారు వాళ్ళు, పిఎస్ఎస్ హాస్టల్.
కావలి టౌన్లో పేద విద్యార్థుల కోసం, అనాథ విద్యార్థుల కోసం, మెయిన్గా ఎస్టీ విద్యార్థుల కోసం స్వచ్ఛంద సంస్థను నడుపుతున్న దిలీప్ గారికి చాలా పిల్లలంతా కూడా చాలా సంతోషంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, ఇంతమంది పిల్లలు సొంత పిల్లల్లాగా దిలీప్ వాళ్ళకి కావాల్సిన అకామిడేషను, భోజనాలన్నీ అరేంజ్ చేసి మంచిగా చదువుకోమని చెప్పి ఇన్స్పిరేషన్ ఇచ్చి స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాడు. ఈ సందర్భంగా పిల్లలంతా కూడా బాగా చదువుకొని మంచి మంచి పొజిషన్స్ కావాలని, మీకు ఎలాంటి అవసరమైనా కూడా నేను కూడా సాయం చేస్తూ ఉంటాను. బాగా చదువుకోండి. ఇదే రకంగా ఈ సంస్థకి మంచి పేరు తెచ్చి మీరంతా బాగా చదువుకొని మీ చదివే క్లాసుల్లో మీరు ఫస్ట్ పొజిషన్, సెకండ్ పొజిషన్లో ఉండాలి. మంచి మంచి జాబ్స్ తెచ్చుకోవాలా, మంచి మంచి సీట్లు తెచ్చుకోవాలా, ఈ రకంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. నడుపుతున్న దిలీప్ గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా యొక్క కృతజ్ఞతలు కూడా పిల్లల తరపున తెలియజేస్తున్నాను. ఇతనికి దేవుడు మంచిగా ఆశీర్వదించి ఇంకా కూడా సేవ చేసేటట్టుగా ఇతనికి సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఎవరన్నా మీ దారిలో మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టినా, స్కూల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టినా, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేరుగా వచ్చి <clears throat> ఆయనకు చెప్తా ఉండండి. మీరు మీలో మీరు పెట్టుకొనేసి బాధపడడం ఏం జరగకూడదు. మీరు జాగ్రత్తగా కూడా ఉండాలా. పెద్ద అయ్యేసి మీ పొజిషన్కి వచ్చి మంచి ఉద్యోగం వచ్చేదాకా ఎలాంటివి కానీ పాడు పనులు చేయకుండా, ప్రేమలు గీమలు అనడము, వేరే వాళ్ళతో కూడా వెళ్ళిపోవడం చాలా జరుగుతున్నాయి. మాకు కేసులు వస్తున్నాయి, మిస్సింగ్ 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 గర్ల్స్ ఇట్లా కొంతమంది మభ్య పెడతారు మిమ్మల్ని. ఇదంతా కూడా మభ్యపడకుండా మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా చదువు మీద పెట్టి, మీకు ఎలాంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఇక్కడ ఉండే మీ టీచర్స్, లేడీ టీచర్స్ కూడా ఉన్నారు, లేడీ వాళ్ళు, నర్స్ ఉంది, నర్స్ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. వీళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోండి, అంతేగాని మీరు ప్రలోభాలకి లొంగబాకండి, గట్టిగా ఉండండి. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మేము సహాయం చేస్తాం, ఇబ్బంది లేకుండా.
క్లాప్స్.